కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ నూతన కార్యవర్గాన్ని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి ప్రకటించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ కార్యవర్గాన్ని ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ Tirupati జిల్లా అధ్యక్షుడిగా శివశంకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పవన్ కుమార్ను, అలాగే మరికొంతమంది కార్యవర్గ సభ్యులను ప్రకటించారు.
ఎస్సీ డిపార్ట్మెంట్ అధ్యక్షులు సాకే శంకర్ గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు కురి వినయ్ కుమార్ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్టిబాబు గారికి, మా అన్నగారు అయినటువంటి ఏఐసిసి మెంబరు రాంభూపాల్ రెడ్డి గారి అన్నగారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఈ పదవి ఇచ్చినందుకు, నా మీద ఎంతో బాధ్యత ఇచ్చినందుకు నేను శ్రాయశక్తుల కాంగ్రెస్ పార్టీకి నా వంతుగా కృషి చేస్తానని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అందరినీ కలుపుకొని ఈ యొక్క Tirupati జిల్లాలో.
నిన్న జరిగిన ఎస్సీ కార్యవర్గ సమావేశంలో, ఆంధ్ర రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నేను జనరల్ సెక్రటరీగా ఎంపిక చేయబడినాను. కావున నాకు ఈ అవకాశం కల్పించిన మా సిడబ్ల్యూసి మెంబర్ కొప్పల రాజు గారికి మరియు మన షర్మిలారెడ్డి గారికి మరియు మన స్టేట్ చైర్మన్ సాకే శంకర్ గారికి నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.